పెజ్జోనిపేట ఆర్.సి.యం చర్చిలో దేవమాత మోక్షారోహణ దివ్య మహోత్సవంలో భాగంగా తేరు ప్రదక్షిణ కార్యక్రమం కన్నుల పండుగగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఖమ్మం పీఠాధిపతి బిషప్ ప్రకాష్ విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జాతి, కులం, మతం తారతమ్యం లేకుండా ప్రజలందరూ ఐకమత్యంతో జీవించాలన్నారు. ఎంతో మంది త్యాగాల వల్ల నేడు స్వేచ్ఛ వాయువులను పీలుస్తున్న మనందరం అదే స్ఫూర్తిగా తీసుకొని ముందుకు సాగాలన్నారు. ఈ సమాజంలో ప్రజలందరూ సమానమేనని ఎవరి ధర్మాన్ని వారు పాటిస్తూ న్యాయబద్ధంగా జీవించాలన్నారు. ఐకమత్యంతో స్వేచ్ఛను సాధించిన వారు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని సమాజంలో జీవనం సాగించాలన్నారు. తోటి వారిని సాధ్యమైనంత వరకు ప్రేమించాలన్నారు. ఆపదలో ఉన్న వారికి సాయం చేయాలన్నారు. ఆర్సీఎం చర్చ్ నిర్మించి సుమారు ఎనభై సంవత్సరాలు అవుతుందన్నారు. చర్చి నిర్మాణం ఆగస్టు పదిహేనవ తేదీన ప్రారంభం కావడం వల్లే ప్రతి సంవత్సరం స్వాతంత్ర దినోత్సవ వేడుకలు చర్చి కమిటీ ఆధ్వర్యంలో భారీ స్థాయిలో నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా మోక్షారోహణ దివ్య మహోత్సవంలో భాగంగా మేరీమాత మూర్తిని నగర పురవీధుల్లో భక్తులు ఊరేగించారు. మేరీమాత విగ్రహాన్ని పల్లకిలో ఉంచి భక్తులు పురవీధుల్లో ఊరేగించారు. ప్రతి సెంటర్లో భక్తులు మేరీమాతకు ఘన స్వాగతం పలికారు. ఈ ఊరేగింపు మహోత్సవం చర్చి దగ్గర ప్రారంభమై పలు సెంటర్ల గుండా సాగి తిరిగి ఆర్సీఎం చర్చికి చేరుకుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఖమ్మం పీఠాధిపతి ప్రకాష్కు భక్తులు అఖండ స్వాగతం పలికారు. ఇందులో భాగంగా ఉదయం దివ్యబలి పూజ, జాతీయ పతాక ఆవిష్కరణ కార్యక్రమాలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ జిల్లా వివిధ ప్రాంతాలకు చెందిన భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. ఈ కార్యక్రమంలో సహాయక గురువులు, చర్చి కౌన్సిల్ మెంబర్లు, స్థానిక పెద్దలు పాల్గొన్నారు.
భారతదేశం డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకునే ఈ సందర్భమున ఈ రోజున భారతీయులందరికీ ఎంతో విశిష్టమైనటువంటి రోజు, ఆనందకరమైనటువంటి రోజు. అలాగే క్రైస్తవులకు, కథోలికులకు ఇది ఆనందకరమైన రోజు. ఎందుకంటే దేవుని యొక్క తల్లి దేవమాత మరియమ్మ గారు ఆత్మ శరీరాలతో మోక్షానికి కొనుపోబడినటువంటి శుభదినం. అందరికీ కూడా పండుగ శుభాకాంక్షలు. మన పెజ్జోన్పేటలో ఘనంగా మనం జరుపుకుంటున్నటువంటి ఈ యొక్క మహోత్సవం అందరికీ ఆశీర్వాదాలు తీసుకురావాలని ప్రార్థిస్తున్నాం.
God bless.
ప్రియమైన సహోదరి సహోదరులారా, నేడు ఈ ఆగస్టు నెల పదిహేను తారీఖు రెండు వేలు ఇరవై నాలుగు తారీఖు ఆ, సంవత్సరమున మనం ఈ ప్రెజ్జోనిపేట విచారణ ఆ, మోక్షారోపణ మాత పండుగను ఘనముగా మనం కొనియాడుతున్నాం. ఈ పురవాసులతో సహా ఈ ప్రెజ్జోనిపేట విచారణ వాసులతో అందరూ కలిసి ఈ ప్రేమ మయముతో, దేవుని యొక్క ఆ విశ్వాసముతో అందరూ కలిసి దేవుని యందు జీవించడానికి వారి యొక్క మనమందరి యొక్క విశ్వాసాన్ని ఎలుగెత్తి ఈ స్వతంత్ర దినోత్సవముగా మనము కొనియాడుతున్న ఈ సందర్భమున మన ఊర్లో కానీ, మన దేశంలో కానీ, మన ప్రపంచంలో కానీ శాంతి సమాధానముగా ఐక్యముగా జీవించడానికి తోడ్పడమనే ఉద్దేశముగా ఆ మోక్షారోపణ తల్లి మరి మా యొక్క ప్రార్థన సహాయంతో ప్రియులారా, మేమందరము విశ్వాసముతో, త్యాగముతో, ప్రయాసముతో ఈ ఊరేగింపు చేస్తున్నాం. ఈ పండుగను ఘనముగా జరుగుతున్నాం. కాబట్టి దీనిలో సహకరించిన పెద్దలకు, ఆ, గుడి పెద్దలకు, కౌన్సిల్ మెంబర్స్, సహాయ గురువులైన ఫాదర్ చిన్నబత్తూని శౌర్యులు, అదేవిధముగా ఫాదర్ ఈజే మాథ్యూ, ఫాదర్ జీవన్ అండ్ గుడి ఆ, విచారణ గురువులైన ఫాదర్ జేమ్స్ చెరువత్తు అందరూ కలిసి పెద్దవాళ్ళతో, పెద్ద గుడి ఆ, కౌన్సిల్ మెంబర్లతో మేము ఇక్కడ దేవుని యందు విశ్వాసపరముగా ఈ పండుగను ఘనముగా చేసుకున్నాం. కాబట్టి మనము ఆ తల్లి యొక్క అడుగుచాలులో వినయముగా, విశ్వాసముగా, అన్నిటికంటే ముఖ్యముగా పవిత్రముగా జీవించడానికి ఆ దేవుని యొక్క ఆ దేవాది దేవుని యొక్క వరములు పొందాలని తలంచుకుంటూ మన సంఘస్థులు మాత్రమే కాకుండా, క్రైస్తవులు మాత్రమే కాకుండా, క్రైస్తవ ఇతరులు కూడా దేవుని యొక్క వరముతో, విశ్వాసముతో, సమాధానముగా, ఐక్యముగా జీవించడానికి తోడ్పడమని ఉద్దేశంతో ఈ మోక్షారోపణ పండుగను ఘనముగా ఈరోజు మనం కొనియాడుతున్నాం.